ఇప్పుడు ఫెస్టివల్ సీజను, అందరికీ స్కిన్ బ్రైట్నింగ్గా, స్కిన్ హెల్దీగా, గ్లో ఉండాలని అనుకుంటారు. ఏ ట్రీట్మెంట్స్లో త్వరగా మనకు స్కిన్ బ్రైట్ అవుతుంది, ఆ స్కిన్ గ్లో ఫ్యాక్టర్ వస్తుంది? మనం ఇంట్లో ఏదైనా చేసుకుంటే కూడా మనం స్కిన్ బ్రైట్ ఉండడానికి ఏమైనా ఆల్టర్నేటివ్స్ ఉంటాయా? స్కిన్ బ్రైట్నింగ్ కావాలంటే మొదలు డెడ్ స్కిన్ తీసేయాలి. సో దానికి ఎక్స్ఫోలియేషన్ అవసరం. దీంట్లో ప్రధానంగా మనం చేసే ప్రొసీజర్స్ హైడ్రాఫేషియల్ కానీ లేదంటే కెమికల్ పీల్స్ కానీ. ఈ రెండింటిలో కూడా టాప్ లేయర్ ఆఫ్ స్కిన్ పోవడం వల్ల న్యూ సెల్స్ ఫామ్ అయ్యి కొంచెం స్కిన్ బ్రైట్గా అయ్యే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ పిగ్మెంటేషన్స్ వాటితో ఉండే సమస్యలు ఉండే వాళ్ళకి పిగ్మెంట్ కూడా తగ్గి డెఫినెట్గా దాంతోపాటు బ్రైట్నెస్ యాడ్ అవుతుంది. సో కొన్ని డీపిగ్మెంటింగ్ పీల్స్ కూడా మనం చేయాల్సి వస్తుంది వాళ్ళకి, ఇది పీల్స్తోని. సో ఇది కాకుండా లేజర్తో కూడా మనం స్పెషల్గా క్యూస్విచ్ లేజర్తోని చిన్న చిన్న మచ్చల్ని లేదంటే ఈ అన్ఈవెన్ టోన్ ఉన్నా కూడా ఇవన్నీ కూడా మనకు పీకో ఆర్ క్యూస్విచ్ లేజర్తోని, లేజర్ టోనింగ్తోని మనకు స్కిన్ అనేది లైట్గా త్వరగా, అంటే విత్ ఇన్ వన్ టూ సెషన్స్లోనే లైట్గా అవుతుంది. బట్ ఇది ఫ్రీక్వెంట్గా చేయించుకుంటేనే మనకు లాంగ్ టర్మ్ రిజల్ట్ ఉంటుంది. బట్ ఇన్స్టెంట్గా వైట్ చేయడానికి ఈ రెండు కూడా లేజర్ అండ్ పీల్స్ ఈ రెండు పనిచేస్తాయి. ఇది కాకుండా త్వరగా వెడ్డింగ్స్ ఉన్నాయి, అది ఒక వన్ వీక్లో వన్ మంత్లో, దీంతో పాటుగా గ్లూటాథయాన్ ఓరల్ కానీ ఇంజెక్టబుల్ కానీ మీ డాక్టర్ సజెస్ట్ చేసినట్టు కనుక తీసుకుంటే కాంబినేషన్ తీసుకున్నప్పుడు త్వరగా మెలనిన్ తగ్గి మనకు స్కిన్ లైట్ అవ్వడానికి బెటర్ ఛాన్సెస్ ఉంటాయి మనకి. సో ఎప్పుడైనా కాంబినేషన్ ట్రీట్మెంట్స్ అనేవి బాగా వర్క్ చేస్తాయి. ఇంట్లో ఏం చేసుకోవచ్చు? సింపుల్గా ఇంట్లో చేసుకునే వాటిల్లో మనకు ఒకటి లెమన్ అండ్ హనీ కాంబినేషన్. ఇది వర్క్స్ లైక్ పీల్, పీల్ లాగా వర్క్ చేస్తుంది. ఇది రెండు మిక్స్ చేసేసి ఒక హాఫ్ లెమన్ అండ్ సమ్ ఒక half tablespoon of honey. So fifteen minutes, ten to fifteen minutes మీరు బర్నింగ్ ఉంటే కొంచెం ముందే కడిగేసేయచ్చు. పెట్టేసి వాష్ చేసుకుంటే ఇన్స్టెంట్గా మనకు ఎక్స్ఫోలియేషన్తో పాటు హైడ్రేషన్ కూడా అవుతుంది. సో ఇది బాగా వర్క్ చేస్తుంది. ఇది కాకుండా యోగర్ట్ అండ్ పసుపు అండ్ పెరుగు, పసుపు పెరుగు కూడా వర్క్స్. మనకు పెరుగులో కూడా మనకు ఎసిడిక్ ఉంటుంది, పసుపు acts like lightening agent and anti bacterial కూడా. సో ఈ రెండు కాంబినేషన్ కూడా మీరు అది కూడా fifteen minutes pack, twenty fifteen twenty minutes pack పెట్టుకొని బిఫోర్ షవర్ చేయగలిగితే ఇది కూడా మీకు స్కిన్ని లైట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. వీటన్నిటితో పాటు healthy nutrition, good sleep, sunlight అనేది చాలా ఇంపార్టెంట్. లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయకుండా స్కిన్ అనేది బ్రైట్ అవ్వదు. సో ఇంటర్ ఇంటర్నల్ హెల్త్ అనేది కాపాడుకోవడం చాలా ఇంపార్టెంట్. సో ఇంటర్నల్ హెల్త్తో పాటు మనం ఎక్స్టర్నల్ ట్రీట్మెంట్ తీసుకుంటేనే రిజల్ట్స్ అనేది మనకు లాంగ్ లాస్టింగ్గా ఉంటాయి. So wishing you all happy festival.